ఆపరేషన్ కగార్పై మంత్రి సీతక్క స్పందించారు. కేంద్రం తీరును తప్పుపట్టారు మంత్రి సీతక్క. భద్రతా బలగాల తీరుతో గిరిజన బిడ్డలు బయటకు రాలేకపోతున్నారంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసులు రోజువారీ కార్యక్రమాలు చేసుకోలేకపోతున్నారంటూ వాపోయారు. కనీసం ఉపాధి కల్పించే ఇప్ప పువ్వును కూడా కోసుకోలేకపోతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు సీతక్క. రాజ్యాంగం అమలు కావడం లేదని మావోయిస్టుల నమ్మకమని, అయితే రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాలని చెప్తున్నామంటున్నారు సీతక్క. ఇక పోలీసులు మావోయిస్టుల మధ్య శాంతియుతంగా చర్చలు జరగాల్సిన అవసరం ఉందన్నారు. వెంటనే మావోయిస్టులతో కేంద్ర చర్చలు జరపాలని మంత్రి సీతక్క డిమాండ్ చేశారు.
ఏదైనా కూడా ఎక్కడైనా అలజడులు ఉండొద్దు, శాంతి వాతావరణం ఉండాలి. అయినప్పుడు రాజ్యాంగం మీద నమ్మకం లేనటువంటి వ్యవస్థ నక్సలిజం వ్యవస్థ, అంటే మావోయిస్ట్ పార్టీ నుంచి రాజ్యాంగం మాకు అంటే ప్రజలకు న్యాయం చేస్తలేదు అనేది వాళ్ళ నమ్మకం. మన మన సిద్ధాంతం, ప్రజాస్వామికవాదుల సిద్ధాంతం, ప్రభుత్వాల సిద్ధాంతం రాజ్యాంగానికి లోబడి, రాజ్యాంగ రక్షణకు లోబడి మనం పనిచేయాలి. కాబట్టి ఎంత వీలైతే అంత శాంతి వాతావరణం నెలకొంట మూలంగా అటు పోలీసులు కానీ, అటు ప్రజలు కానీ, వాళ్ళ ప్రాణాలు కానీ, అక్కడ ఆదివాసీల ప్రాణాలు కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళ మంచి స్వేచ్ఛ వాతావరణం ఆదివాసులకు కూడా అడవులలో ఉండాలి. ఎందుకంటే ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతాలలో వాళ్ళకు జీవించే స్వేచ్ఛ ఉంది. అదేవిధంగా స్వేచ్ఛగా అడవికి పోయి అడవి మైనర్ ఉత్పత్తులను తీసుకొచ్చి వాటినే జీవనాధారంగా చేసుకొని తింటూ ఉంటారు. కాబట్టి దాదాపుగా ఇప్పుడు మన దగ్గర జరుగుతున్నటువంటి పక్క రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఘటనలతోటి అక్కడ ఆదివాసులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించుకునే దిశగా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ముందుకొస్తే మంచిగా ఉంటుంది అనేది మా అందరి యొక్క ఆలోచన. ఆదివాసీ బిడ్డగా కూడా మేము అక్కడ అడవులలో ఆదివాసీలు పడుతున్నటువంటి ఆవేదనను చూసి ఆదివాసీ బిడ్డగా కూడా నేను అదే కోరుకుంటా ఉన్నాను. వాళ్ళకి తిండి లేదు పాపం, బయటికి వస్తే బయటికి రాలేని పరిస్థితి ఉంది, జంగలు పోయి తునికా కోసుకోలేని పరిస్థితి, ఇప్ప పూలు ఏరుకోలేని పరిస్థితి, ఎన్నో కష్టాలు పడుతున్నారు. వాళ్ళకు జనరల్గానే జీవనాధారం తక్కువ ఉంటుంది, వేరే వ్యవసాయం ఉండదు, అడవులలో ఏముండదు. అడవికి పోతేనే పొలాలు, కాయలు, గడ్డలు, చేపలు అవి పట్టుకొచ్చుకొని తింటారు. అవి కూడా ఇవాళ బయటికి వెళ్ళలేక ఆకలితో అఘోరించే పరిస్థితి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి సమస్యను పరిష్కరించి ఆదివాసీల స్వేచ్ఛ హక్కును కాపాడాలని కోరుతాను. ఏదైనా కూడా ఎక్కడ